సొమ్ము కేంద్రానిది, ప్రచారం జగన్ గారిది. సొమ్మొకరిది సోకొకరిది అన్న సామెతను మన వైసీపీ వాళ్ళు ప్రత్యక్షంగా నిజం చేసి చూపిస్తున్నారు. ఎలాగంటారా? ఈ మధ్య కేంద్రం నుండి రాష్ట్రానికి వచ్చిన నిధులు, సహాయ సహకారాలేంటో ఒకసారి చూద్దాం. పంచాయతీలకు ఇచ్చే 14వ ఆర్థిక సంఘం నిధుల కింద 870 కోట్ల రూపాయలు, మున్సిపాలిటీలకు ఇచ్చే 14వ ఆర్థిక సంఘం నిధుల కింద 431 కోట్ల రూపాయలు, రెవెన్యూ లోటు భర్తీకి గాను 15వ ఆర్థిక సంఘం ఇచ్చే నిధుల కింద 491 కోట్ల 41 లక్షల రూపాయలతో పాటు కరోనా నేపథ్యంలో విపత్తుల సహాయ నిధి అడ్వాన్స్ కింద మరో 559 కోట్ల 50 లక్షలను కేంద్ర ప్రభుత్వం అందించింది. అంటే మొత్తంగా కేంద్రం నుండి రాష్ట్రానికి 2352 కోట్ల రూపాయల నిధులు వచ్చాయి. ఇంతేకాదండోయ్, చివరకు షెల్టర్లో ఉంటున్న పేదలకు పెట్టే ఖర్చు మొదలుకొని కార్డుదారులకు పంపిణీ చేసే బియ్యం, కందిపప్పులను, పేదలకు ఇస్తున్న 1000 రూపాయలను కూడా కేంద్రమే పంపించింది. చివరికి కరోనా బారిన పడిన వారికి, వారికి సేవలందిస్తున్న వైద్య సిబ్బందికి కావలసిన మెడికల్ కిట్లు, కరోనా టెస్టింగ్ కిట్లను కూడా కేంద్రమే పంపించింది. కేంద్రం ఇన్ని ఇస్తే రాష్ట్ర ఖర్చుతో జగన్ గారు ఏం చేసినట్టు? వైద్య సిబ్బందికి కనీసం మాస్కులు కూడా ఇవ్వడం లేదని వారు కన్నీటి పర్యంతం అవుతున్నారు. దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇవ్వాలని ఏకంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రకటించారంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? రెగ్యులర్గా కొట్టే బ్లీచింగ్ పౌడర్ని కొట్టడం తప్ప కరోనా నియంత్రణకి ఈ ప్రభుత్వం ఏమీ ప్రత్యేకంగా చేయకపోగా కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని, సరుకుల్ని పంచుతూ వాటిని జగన్ గారే ఇచ్చినట్టు చెప్పుకుంటూ ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నారు. సొమ్మొకరిది సోకొకరిది అంటే ఇదే కదా అనుకుంటున్నారు జనం.